గుర్రం జాషువా వర్ధంతిని పురస్కరించుకుని సత్తెనపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జాషువా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవరెడ్డి. అనంతరం ర్యాలీగా వెళ్లి రైల్వే స్టేషన్ రోడ్లోని వావిలాల పార్క్ వద్ద ఉన్న జాషువా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సుధీర్ భార్గవరెడ్డి మాట్లాడుతూ సంఘ సంస్కర్త, కవి కోకిల, నవయుగ కవి చక్రవర్తి, విశ్వకవి సామ్రాట్ గా ప్రసిద్ధి చెందిన గుర్రం జాషువా నేటి యువత స్ఫూర్తిగా తీసుకోవాలని, ఆయన ఎన్నో సంస్కరణ పుస్తకాలు రాశారని, జాషువా శాసనమండలి సభ్యులుగా కూడా పనిచేశారని, ఆంధ్ర విశ్వవిద్యాలయం కళా ప్రపూర్ణ బిరుదుతో సత్కరించారని, ఆయన సేవలకు భారత ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డుతో సత్కరించిందని తెలిపారు.
Okay sir.
Joshua గారు, జోహార్ గుర్రం జాషువా గారు.